తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేబుల్ టీవీ ఆపరేటర్ మిత్రులకు శుభోదయం. నేడు ఈ వీడియో చేయట కారణం, ఎటు వెళ్తుంది మన కేబుల్ టీవీ ఇండస్ట్రీ, ఎటు పయనమవుతుంది మన ఇంటర్నెట్ ఇండస్ట్రీ? ముఖ్యంగా కేబుల్ ఆపరేటర్ మిత్రులు చాలా వెనుకబడి ఉండడం అనడంలో అతిశయోక్తి లేదు. ముఖ్యంగా ఆపరేటర్స్, కేబుల్ టీవీ వ్యవస్థ వచ్చినప్పుడు మనకు కాంపిటీషన్ అనేది లేదు. ఆపరేటర్లు ఆపరేటర్లు మాత్రమే ఉన్నారు. కానీ ఈరోజు ఆపరేటర్లు కాకుండా ఇంటర్నెట్ ఇండస్ట్రీలో కార్పొరేట్ సంస్థలు దూసుకువచ్చినాయి. మరి ఇలాంటి తరుణంలో మనము ఏ విధంగా ఉండాలి? మన శత్రువు ఎయిర్టెల్, జియో, ఏసీటీ ఎంత బలవంతుడు అనేది కాదు ముఖ్యం. మనము ఎంత బలహీనులమైనా మనము ఎంత ఐక్యతగా ఉన్నాము అనేది ముఖ్యం. దీని కొరకే కేబుల్ టీవీ ఐక్యతా సహకారం టెలిగ్రామ్ గ్రూపు గత 5-6 సంవత్సరాల క్రితమే ఏర్పాటు చేయడం జరిగినది. రాబోయే రోజుల్లో కేబుల్ టీవీ ఇండస్ట్రీలో పెను మార్పులు వస్తాయని, ఈ పెను మార్పులకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఆపరేటర్ సిద్ధంగా ఉండాలని గత 5-6 సంవత్సరాల నుండి నిర్విరామంగా కృషి చేస్తూనే ఉన్నాము. దాని ఫలితంగానే అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. గత 2 ఇయర్స్ క్రితం వరంగల్, నిజామాబాద్ ఏరియాలో కేబుల్ టీవీ ఆపరేటర్లు ఇంటర్నెట్ ఇస్తేనే మీరు భవిష్యత్తులో మీ వ్యాపార అభివృద్ధి జరుగుతుందని చెప్పడం జరిగినది. లాస్ట్ ఇయర్ 2023లో వరంగల్, హైదరాబాద్లలో కేబుల్ టీవీ ఆపరేటర్లు ఇంటర్నెట్ ఇచ్చే క్రమంలో వారికి ఏదైతే ప్రాబ్లం వస్తుందో దాని యొక్క సమస్యలు, సొల్యూషన్స్ కూడా చెప్పడం జరిగింది. కానీ ఆపరేటర్ మిత్రులు పాత పద్ధతిలోనే కొన్ని స్వయంపాకృతంగా అంటే చేతులారా తమని తాము నష్టపరుచుకుంటున్నామనడంలో అతిశయోక్తి లేదు. గతంలో కేబుల్ టీవీ ఇండస్ట్రీలో ఎవరికి ఎవరు తొత్తులుగా ఉండి ఏమి సాధించాము, ఏమయ్యాము, ఎంఎస్ఓ ఎంతవరకు ఆపరేటర్ను ఆదుకున్నాడు, దానికి కారణాలేంటి, మనము కాదా అని విశ్లేషకులు ఎన్నో సందర్భాలలో తెలియపరుస్తున్నారు. ఓకే, గతం గత అయిపోయిన దాని గురించి నెమరు వేసుకొని ఈరోజు మనం ఏమి చెయ్యాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనే ఒక క్షేత్రస్థాయిలో ఏమి జరుగుతుంది, అసలు ఆపరేటర్ వ్యవస్థ ఎటుపోతుంది, ఒక ఆపరేటర్ గురించి ఒక కస్టమర్ ఏ విధంగా ఆలోచిస్తున్నాడు, మన దగ్గరున్న లోటుని ఎలా ఆయన గుర్తిస్తున్నాడు, మరి ఏదైతే ఆపరేటర్కు కస్టమర్ యొక్క లోటుపాట్లను గుర్తించినప్పుడు ఆ ఆపరేటరు ఆ లోటుపాట్లను ఫిల్ చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని గ్రహించి దానికి గత 2 నెలల క్రితం కేబుల్ ఆపరేటర్లకు టెక్నికల్ సపోర్ట్ అంటే మీకు కేబుల్ టీవీ ఇండస్ట్రీలో ప్రతి ఒక్క టెక్నికల్ సపోర్ట్, ఎయిర్ ఫైబర్ కావచ్చు, వైఫై జోన్ కావచ్చు, point to point, multi point తదితరంగా అనేక రకముల టెక్నికల్ సపోర్ట్ ఆన్లైన్, ఆఫ్లైన్ మరియు AnyDesk, video call, phone call, physical తదితర అనేక రకాలుగా మనము సర్వీసులు ఇచ్చుటకు ప్రారంభించాము. ఏ విధంగానైతే ఒక రోజు ఒక ఆపరేటర్కు 24 గంటల్లో ప్రాబ్లంను సాల్వ్ చేసేటకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ వ్యవస్థ మెయింటెనెన్స్ కోసము ఆపరేటర్లకు ఎక్కువ బర్డన్ పడకుండా సంవత్సరానికి 999 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతున్నది. ఇది కేవలం మీకు 83 రూపాయల 30 పైసలు మాత్రమే ఒక నెలకు ఖర్చు అవుతుంది. కానీ ఒక ఆపరేటర్కు ఒక సమస్య వచ్చినప్పుడు ఒక టెక్నికల్ అడ్వైస్ కనుక దొరికితే ఎంత అభివృద్ధి చెందుతాడనేది ఆలోచించండి. ఎందరో ఆపరేటర్లు ఎన్నో లక్షలు ఎన్నో వేలు తెలియకుండానే పెట్టి లక్షలు లాస్ అయిన పరిస్థితి లేదా? కేవలం 990 రూపాయలతోటి మీకు మీ వ్యాపారాభివృద్ధికి మీ వెన్నంటి మీకు ఒక పర్సనల్ డాక్టర్ వలె, మీ యొక్క ఇల్లు కడితే ఇంజనీర్ వలె మీకు ఎన్నో సహాయ సహకారాలు అందించుటకు, ఇవే కాకుండా మీకు మెటీరియల్లో కానీ గ్యారెంటీ మీకు ఇవ్వడము, తర్వాత మా ద్వారా మీరు చేసే ప్రతి పైసకు కూడా గ్యారెంటీ, డబ్బులకు గ్యారెంటీ ఇచ్చే సంస్థ ఎక్కడా లేదు. కానీ మా కేబుల్ టీవీ ఐక్యతా సహకారం టెలిగ్రామ్ గ్రూప్ మరియు కేబుల్ టీవీ ఆపరేటర్లకు టెక్నికల్ సపోర్ట్ సంస్థలు రెండు సంయుక్తంగా మరియు గిరఫ్తార్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ కలిసి మీకు ప్రతి పైసకు కూడా రెస్పాన్సిబిలిటీగా, బాధ్యతగా రెస్పాన్స్ కూడా ఉంటుందంటే అది ఎంత ప్రయోజకరమో మీరు ఆలోచించండి మిత్రమా. ఈరోజు ఏమవుతుంది, కేబుల్ టీవీ వ్యవస్థ మనకు ఎంతో ఏనుగుల బలం ఉంది, కానీ మనము దాన్ని ఉపయోగించుకోవడం లేదు. సో ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్లో మనకు 1000 ఏనుగుల బలం అంటే ఏందో తెలుసుకుందాం. జై కేబుల్ ఆపరేటర్, జై జై కేబుల్ ఆపరేటర్.